స్కూల్ ఒక భాగం అవుతే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ రెండు కలిపి అధ్యక్ష దాదాపు పన్నెండు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలకి దూరం అయ్యారు అధ్యక్ష గత ప్రభుత్వం అనేక మాటలు చెప్పారు కానీ చేతల్లో చూస్తే ఇది రియాలిటీ అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులందరూ జియో వన్ వన్ సెవెన్ గురించి చాలా సుదీర్ఘంగా మాట్లాడారు చర్చించాం ఇంతేకాదు మేము కూడా మొన్న ఒక వర్క్ షాప్ పెట్టుకున్నాం జియో వన్ వన్ సెవెన్ గురించి డిస్కస్ చేసినాక ఆల్టర్నేటివ్ మార్గం ఎంచుకునే దానికి వర్క్ షాప్ కూడా పెట్టాం అధ్యక్ష అధ్యక్ష మీరు చూస్తే జియో వన్ వన్ సెవెన్ ద్వారా పది మంది విద్యార్థుల తక్కువ పాఠశాలలు గతంలో పన్నెండు వందల పదిహేను ఉంటాయి అధ్యక్ష గత ప్రభుత్వం చేతకాంతనం వల్ల అది ఐదు వేల ఐదు వందల ఏడు పాఠశాలలు పెరిగింది అధ్యక్ష అధ్యక్ష ఇంకో పక్కన ఇరవై విద్యార్థులకన్నా తక్కువన్న పాఠశాలలు చూస్తే గతంలో ఐదు వేల ఐదు వందల ఇరవై ఉంటాయి అధ్యక్ష గత ప్రభుత్వం చేతకాని తనం వల్ల పదమూడు వేల ఏడు వందల ఇరవై పాఠశాలలు పెరిగింది అధ్యక్ష అంతేకాదు అధ్యక్ష సింగిల్ టీచర్ ఇప్పుడు మనందరం అందరం సింగిల్ టీచర్ గురించి మాట్లాడుతున్నాం సింగిల్ టీచర్ స్కూల్స్ అధ్యక్ష దాదాపు ముప్పై శాతం స్కూల్స్ వచ్చిన ఉన్నాయి అధ్యక్ష అంటే పన్నెండు వేల ఐదు వందల పన్నెండు పాఠశాలలు సింగిల్ టీచర్ స్కూల్స్ అధ్యక్ష అధ్యక్ష మీరు డ్రాప్ అవుట్ రేట్ గురించి కూడా గౌరవ సభ్యులందరూ ఈరోజు మాట్లాడటం జరిగింది అధ్యక్ష మీరు చూస్తే ఆంధ్ర రాష్ట్రం అది పన్నెండు పాయింట్ ఐదు శాతం డ్రాప్ అవుట్ రేట్కి వెళ్ళిపోయింది అధ్యక్ష అంటే ఒక మాటలో చూస్తే ఏడో తరగతి నుంచి ఎనిమిదో తరగతికి ప్రధానంగా ఆడపిల్లలు చూస్తే అధ్యక్ష దాదాపు నలభై ఏడు వేల మంది ఆడపిల్లలు విద్యకి దూరమయ్యారు అధ్యక్ష అంటే ట్రాన్జిషన్లో లో పిల్లలు మిస్ అవుతున్నారు కంటిన్యూటీ లేదు ఇది నాకు గౌరవ సభ్యులు వచ్చి చెప్పారు అధ్యక్ష అధికారులుగా దాని తర్వాత అధికారులు నేను ఫస్ట్ అడిగిన ప్రశ్న అసలు ఎంతమంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు నాకు స్పష్టంగా చెప్పండి అని నేను అడిగాను అధ్యక్ష పొద్దున ఒక నంబర్ చెప్తారు సాయంత్రం నంబర్ చెప్తారు అట్లా వారాలు నెలల తర్వాత ముప్పై మూడు లక్షల నలభై వేల మంది వర్తించారు నేను అడిగాను ఎందుకు ఇన్ని రోజులు పెట్టింది అంటే గతంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేశాను డాష్ బోర్డులో నాకు తెలిసేది అసలు ఏ ఊర్లో ఏ పని జరిగింది ఏంటి ఇంత దారుణమైన పరిస్థితి అంటే వాళ్ళు చెప్పారు అధ్యక్ష డ్రాప్ బాక్స్ అని ఉంది అధ్యక్ష అంటే పిల్లల్ని సిస్టమ్ లో తీసుకెళ్ళి మధ్యలో పెడతారు అధ్యక్ష అంటే అటు ప్రైవేట్ స్కూల్లో బెటర్ ప్రభుత్వ పాఠశాల మధ్యలో బెటర్ అంటే కన్వీనియన్స్ బట్టి మూవ్ చేస్తారు అధ్యక్ష అధ్యక్ష విచిత్రమైన దాన్ని చూస్తే దాదాపు లక్ష మంది పిల్లలు పదిహేడు సంవత్సరాల కన్నా ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు డ్రాప్ బాక్స్ ఉన్నారు అధ్యక్ష అంటే వాళ్ళు ఇంజనీరింగ్ వేరే పైచోదలు వెళ్లాల్సిన పిల్లలు డ్రాబాక్స్ లో పెట్టేసి అట్ల ఇచ్చారు అధ్యక్ష అంటే కావాలని జిఆర్ రేషియో ఇంప్రూవ్ చేద్దామని వాస్తవాలకి దూరంగా గత ప్రభుత్వం పనిచేసిన అధ్యక్ష